అందరికీ మరణాత. దేవుడు దైవజనుడైన ముంగమూరి దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషను 1938వ సంవత్సరంలో బయలుపరిచిన ఏర్పాటు బైబిల్ మిషన్ గూర్చి ఏర్పాటు చేయబడుతున్న 87వ వార్షికోత్సవ మహాసభలను గూర్చి మీతో మాట్లాడడానికి ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. దేవుని యొక్క మహాకృపలో 86 సంవత్సరాలు బైబిల్ మిషన్ సహవాస సంఘ పరిచర్యలు దేవుడు దిగ్విజయంగా జరిగిస్తూ ఈ నూతన ఏడాదిలోనికి మరి యొక్క నూతన ఏడాదిని మనందరికీ ఇచ్చారు. అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ నేటి వరకు జరిగినటువంటి బైబిల్ మిషన్ సంఘ సేవలు, ముఖ్యంగా బైబిల్ మిషన్ మహాసభలు, మనకు కిరీటమై ఉన్నటువంటి ఈ మహాసభలను బట్టి కూడా దేవుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ సమీపమున, కాకినాడకు 6 కిలోమీటర్ల దూరములో పెనుగుదురు ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి బైబిల్ మిషన్ మహాసభలను బట్టి దేవుని స్తుతిస్తూ ఈ సభలకు మేము అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ మహాసభలలో ప్రభువు, పరిశుద్ధులు, దూతలు విభవముగా మన మధ్య మసలుచూ ఉండే ఆ అద్భుత సహవాస భాగ్యాన్ని అందరూ అనుభవించాలని ప్రేమతో మీ అందరినీ కోరుతూ ఈ ఆహ్వానాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ బైబిల్ మిషన్ సభలలో బైబిల్ మిషన్లో ఏర్పాటు చేయబడినటువంటి దేవదాసులైన వారు, అలాగనే ఇతరులు కూడా తమ సందేశములను అందిస్తారు. ముఖ్యంగా దైవజనుని యొక్క ఆత్మీయ వర్తమానములు ఈ సభలలో మీకు అందింపబడతాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఈ సభలకు అందరికీ ఆహ్వానము. మరి దైవజనుని యొక్క సూక్తి, ఏ మతమును కానీ, ఏ మిషనును కానీ, ఏ వ్యక్తిని కానీ మనం ద్వేషించరాదు అని చెప్పినటువంటి మాటను బట్టి ఈ మహాసభలకు అందరికీ ఆహ్వానము. అన్ని సంఘములకు, సేవకులకు, మిషనులకు, ఇతరులకు, అన్ని మతముల వారికి కూడా ఈ సభలలో ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ సభలలో ముఖ్యంగా ప్రత్యేకమైన ఆహ్వానం దైవ సేవకులకు ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. వచ్చిన వారందరినీ కూడా తగిన రీతిగా మీ సేవలను వినియోగించుకొనగలమని ప్రియులారా మేము తెలియచేస్తూ ఉన్నాం. ఆ రీతిగానే మరి మీరు రండి, మీ సంఘములను కూడా ప్రోత్సహించి ఈ సభలలో సంఘాలు ఆత్మీయంగా మరింత బలపడి మహిమ మేఘమునెక్కుటకు సిద్ధపడే ఆత్మీయ బలము పొందునట్లుగా మీరు వారిని ప్రోత్సహించి తోడుకొని రావాలని కోరుతున్నాము. అలాగనే ప్రత్యేకంగా బైబిల్ మిషన్ కీర్తనలు పాడగలిగే బిడ్డలకు మరి సభలలో మంచి అవకాశాన్ని మేము కల్పిస్తామని తెలియజేస్తున్నాం. రండి, ప్రభును స్తుతించండి, ప్రభును మహింపరచండి, దైవ దీవెనలు పొందండి. అలాగనే ఈ 3 దినాల సభలలో అందరికీ ప్రవేశం ఉచితం, అందరికీ వసతి, అందరికీ భోజన ఏర్పాట్లు, అన్ని వసతులను మరి సభలలో ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యము ప్రభువే జరిగిస్తూ ఉన్నారని తెలియచేస్తూ ఉన్నాను. ప్రభువు పరిశుద్ధులు దూతలు ఈ సభలలో వారు తమ ప్రత్యక్షతను సహవాసాన్ని అనుగ్రహిస్తున్నారని తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. ముఖ్యంగా బైబిల్ మిషన్లో పనిచేసి ప్రభు చెంతకు వెళ్ళినటువంటి గనులైన భక్తులందరూ కూడా మన యొద్దకు వస్తున్నారు. గనుక మనమును ప్రభువును పరిశుద్ధులతో ఏకమై ఈ మహాసభల ద్వారా దేవుని మహింపరచాలని కోరుతున్నాను. రండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ మరణాత.